Hello friends, welcome back to our channel. తీవ్రంగా గాయపడిన ఓ చైనా నావికుడి ప్రాణాలు కాపాడి మానవత్వం చాటుకుంది ఇండియన్ నేవీ. ప్రతికూల వాతావరణ పరిస్థితులకు ఎదురెళ్లి అతడి ప్రాణాలు కాపాడేందుకు సాహసం చేసింది. అరేబియా మహాసముద్రంలో ముంబైకు సుమారు మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలోని సరుకు రవాణా నౌక జాంగ్ షాన్ మెన్లో గాయాలతో నావికుడిని ఆసుపత్రికి తరలించింది. చైనా నౌక జాంగ్ షాన్ మెన్ నుంచి Mumbai maritime rescue cooperation coordination సెంటర్కు గత వారం రాత్రి నుంచి డిస్ట్రెస్ కాల్ వచ్చిందని ఇండియన్ నేవీ తెలిపింది. తీవ్రంగా గాయపడిన తమ నావికుడిని వెంటనే ఆసుపత్రికి తరలించాల్సిందిగా అభ్యర్థించినట్టు తెలిపింది. మెడికల్ ఎమర్జెన్సీ కింద ప్రతిస్పందించిన నేవీ ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు ఎయిర్ స్టేషన్ ఐఎన్ఎస్ షిక్రా నుంచి సీకింగ్ హెలికాప్టర్ను పంపింది. షిప్ బ్రిడ్జ్ వింగ్ నుంచి చైనా నావికుడిని ఎయిర్ లిఫ్ట్ చేసి అక్కడి నుంచి ఎయిర్ స్టేషన్కు తరలించిన తర్వాత చికిత్స కోసం ఆసుపత్రికి తరలించినట్లు ఇండియన్ నేవీ ట్విట్టర్లో పోస్ట్ చేసింది. తమ సిబ్బంది అక్కడకు చేరుకునేసరికి తీవ్ర రక్తస్రావమై పరిస్థితి ఆందోళనకరంగా ఉన్న నావికుడికి తక్షణమే వైద్య సహాయం అవసరమని గుర్తించారని తెలిపింది. ఎంఆర్సీసీ, నేవీ సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టాయి. అల్పపీడన ప్రభావంతో ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నాయని, గాలులు గంటకు దాదాపు ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తున్నాయని తెలిపారు. భారీ రోలింగ్, ఓడపై డెక్ లేకపోవడంతో మరింత క్లిష్టంగా మారింది. ఈ అడ్డంకులు ఉన్నప్పటికీ షిప్ బ్రిడ్జ్ వింగ్ నుంచి బాధితుని విజయవంతంగా హెలికాప్టర్లోకి ఎక్కించారని ట్వీట్ చేసింది. నావికుడిని తీసుకొచ్చిన తర్వాత చైనా నౌకకు అవసరమైన సాయం కోసం ఇండియన్ కోస్ట్ గార్డ్ దళానికి చెందిన నౌక సామ్రాట్ను పంపినట్లు నేవీ తెలిపింది. నేవీ చేసిన సహాయంపై ట్విట్టర్లో ప్రశంసలు కురుస్తున్నాయి. అయితే భారత ప్రాదేశిక జలాల్లోకి విదేశీ నౌకలను చెందిన సిబ్బంది రక్షించడానికి గతంలోనూ నేవీ పలుసార్లు సాహసాలు చేసింది. మరోవైపు పారాద్వీప్ పోర్టులో చైనా నౌకను సీజ్ చేశారు అధికారులు. ఒడిశా హైకోర్టు ఆదేశాల మేరకు కుజంగ్ సబ్ జడ్జ్ మంగళవారం సాయంత్రం నౌకను సీజ్ చేశారు. ఈ నౌక జార్జియా నుంచి అమోనియం నైట్రేట్ తీసుకుని పారాద్వీప్ చేరుకుంది. ఈ భారీ నౌక ఒడిశాలోని ఒక సంస్థకు తొంభై తొమ్మిది లక్షల ఎనభై ఒక్క వేల ఐదు వందల యాభై మూడు రూపాయలు బకాయి ఉంది. నౌక యజమాని ఈ బకాయి మొత్తాన్ని చెల్లించకపోవడంతో సంస్థ యజమాని హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు దీనిని పరిశీలించి ఆ నౌకను అరెస్టు చేయాలని ఆదేశించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.